చిలకపాడు గ్రామంలో పార్వతమ్మ సీతయ్య దంపతులు ఉండేవారు. వారికి ముగ్గురు కొడుకులు. కొడుకులను మంచి చదువులు చదివించడం కోసం పార్వతమ్మ ఇళ్లల్లో పనులు చేసేది. సీతయ్య పొలం పనులు చేస్తూ ఉండేవాడు.
ఏమే, ఆకలి వేస్తుంది, అన్నం పెట్టు. అదేంటే సద్దన్నం పెడుతున్నావు?
అది కాదయ్యా, పిల్లలు ముగ్గురు ఈరోజు కొంచెం అన్నం ఎక్కువ తిన్నారు. ఇక మిగిలింది ఈ రాత్రి సద్దన్నమే.
సరే అయితే, పిల్లల కన్నా మనకి ఏది ఎక్కువ కాదు. రా, ఇద్దరం కలిసి అన్నం తిందాం.
నాకు ఆకలి లేదయ్యా.
నువ్వు ఆకలితో ఉండలేవని నాకు తెలుసు, కానీ రా తినేద్దాం
అని ఇద్దరూ కలిసి సద్దన్నమైతే తినేస్తారు. అలా కొన్ని సంవత్సరాల తరువాత,
ఏవయ్యా, పొలం అమ్మేశావు, ఇప్పుడు ఉన్న ఈ ఒక్క ఇల్లు కూడా తాకట్టు పెట్టావు. డబ్బంతా పిల్లల చదువుకే ఉపయోగించావు, మనకంటూ ఏమీ దాచలేదు.
ఓ సస్, పిల్లలకు మంచి జాబులు వస్తే మనల్ని మల్లె పువ్వుల్లో పెట్టి చూస్తారే.
అది కాదయ్యా, మనకంటూ ఉన్న ఈ ఒక్కగాని ఒక్క ఇల్లును కూడా తాకట్టు పెట్టావు.
ఏం పర్వాలేదే, పిల్లలు సంతోషంగా ఉండాలి. ఆస్తులు అంతస్తులు మనకెందుకు? ఆ భగవంతుడు మనకి ముగ్గురు బంగారం లాంటి కొడుకులను ఇచ్చాడు. అంతకు మించి మనకేం కావాలి చెప్పు.
కొన్ని రోజులకి కొడుకులకు జాబ్లు వచ్చాక సీతయ్య పార్వతమ్మ దంపతులు ముగ్గురు కొడుకులకి పెళ్ళిళ్ళు చేశారు. పెద్దవాడు,
నాన్నగారు, రేష్మ ఈ పల్లెటూరిలో ఉండలేకపోతుందంట. మేము పట్నం వెళ్ళిపోతున్నాం.
రెండోవాడు, మూడోవాడు.
నాన్న, మాకు కూడా పట్నంలోనే జాబులు కాబట్టి మేము అక్కడే ఉండాలి అనుకుంటున్నాం. సరేనయ్యా, మీకు ఏది మంచో ఏది చెడో బాగా తెలుసు. మీరు సంతోషంగా ఉండడమే మాకు కావాలి
అని సీతయ్య అనడంతో ముగ్గురు కొడుకులు పట్నమైతే వెళ్ళిపోతారు.
ఏవయ్యా, పిల్లలు వెళ్ళిపోయాక ఇల్లంతా బోసిపోయింది కదా.
అవునే, వాళ్ళు సంతోషంగా ఉండాలంటే కొన్ని కొన్ని భరించక తప్పదు మరి.
కొన్ని రోజులకి పార్వతమ్మ చనిపోతుంది. పార్వతమ్మ చనిపోయే ముందు
మన బిడ్డలు మనల్ని ఆదుకుంటారో లేదోనని అనుమానంతో మొదటి నుంచి కొంత సొమ్మును దాస్తూ వచ్చాను. ఇదిగోనయ్యా
అంటూ ఒక పెద్ద సంచిని సీతయ్య చేతిలో పెట్టి పార్వతమ్మ కన్ను మూసింది.
పార్వతమ్మ అంత్యక్రియలు అయ్యేదాకా ఉండి ముగ్గురు కొడుకులు పట్నం వెళ్ళిపోయారు. మళ్ళీ సీతయ్యని చూడడానికి కూడా రాలేదు. సీతయ్యను తమతో రమ్మని అనలేదు. సీతయ్య ఒంటరిగా ఉండలేక కొడుకులని చూడాలన్న ఆశతో సీతయ్య ఒకరోజు పెద్ద కొడుకు ఇంటికి వెళ్తాడు. కోడలు గుమ్మంలో నుండే ఉన్న ఇద్దరు కొడుకులు ఇంటికి వెళ్ళండి అంటుంది. పాపం సీతయ్య ఎంతో బాధతో ఇద్దరు కొడుకులు ఇంటికి వెళితే వాళ్ళు కూడా అదే మాట అంటారు. సీతయ్య ఒక చెట్టు కింద కూర్చొని పాపం ఎంతో బాధపడతాడు. అప్పుడు సీతయ్యకి ఒక ఆలోచన అయితే వస్తుంది. సీతయ్య పుట్టిన ఊరిలోనే ఒక పెద్ద పాక వేసుకొని పార్వతమ్మ వృద్ధాశ్రమం అని బోర్డు పెట్టించాడు. ఓ నలుగురు ఐదుగురు అనాథలతో ప్రారంభమైన ఆ వృద్ధాశ్రమం దినదినం వృద్ధుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. ఆశ్రమంలో ప్రహరీ గోడలకు వెంబడి టేకు చెట్లను నాటించాడు. సీతయ్య అందరూ కలిసి కూరగాయలు సాగు చేశారు. వాటిని మార్కెట్లో వాళ్ళు వచ్చి కొనుక్కుపోతూ ఉన్నారు. ఇప్పుడు ఆ ఆశ్రమంలో ఒక అరవై మంది దాకా వృద్ధులున్నారు. సీతయ్యకు వందేళ్లు నిండాయి. మనిషి దృఢంగా ఉన్నాడు. ఒకరోజు ఆశ్రమంలో వార్షికోత్సవం జరిపారు. ప్రముఖులు ప్రసంగిస్తూ సీతయ్యను ఎంతో పొగిడారు. ఆశ్రమవాసుల్ని ఉద్దేశించి ప్రసంగించారు.
సోదరులారా, నేను ఈ ఆశ్రమంలో చేరిన మొదటి అనాథను. ఇప్పుడు నాకు అరవై మంది సోదరులు ఉన్నారు. తల్లికి బిడ్డను, బిడ్డకు తల్లిని, ఇంతమంది సోదరులను ఇచ్చిన పార్వతమ్మ ఆశ్రమం వర్ధిల్లాలి. ఇప్పుడు సీతయ్య గారు మాట్లాడతారు. నేను పార్వతమ్మ ఆశ్రమం పెట్టడానికి కారణం నా భార్య పార్వతమ్మ. తాను దాచి ఇచ్చిన సొమ్ముతో ఈ ఆశ్రమం పెట్టాను. నా భార్య చనిపోతూ ఓ మాట అంది, పిల్లల్ని నమ్ముకొని పొలం ఇల్లు అమ్మేశావు, మనకంటూ ఏమీ లేదు అని ఈ సొమ్మును దాచాను అంది. ఒక్క మాట, ఎవరో మనల్ని చూస్తారు అని ఆశపడవద్దు, మన కాళ్ళ మీద మనం నిలబడాలి.
అంటూ సీతయ్య సెలవు కోరారు. ఓకే స్నేహితులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.